Welcome to True Nine News. పట్టణంలో మహాకవయిత్రి మొల్ల సాహితీ పీఠం తెలుగు భాష వికాస ఉద్యమ బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మాతృభాష దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వ్యవహారిక భాష ఉద్యమకర్త గిడుగు రామమూర్తి పంతులు నూట అరవై ఒకటవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా జోహార్లు అర్పించారు. బద్వేలు పట్టణంలో మాతృభాష దినోత్సవం విశిష్టతను మహాకవయిత్రి మొల్ల సాహితీ పీఠం తెలుగు భాష వికాస ఉద్యమ స్ఫూర్తిని తెలియజేస్తూ బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో బద్వేలు నాలుగు రోడ్ల కూడలి నుండి ఎన్జీఓ హోం వరకు మాతృభాష దినోత్సవ ర్యాలీ చేశారు. అనంతరం ఎన్జీఓ హోంలో అష్టావధాన కార్యక్రమం ర్యాలీగా నిర్వహించారు. ఈ ర్యాలీలో గానుగ పెంట హనుమంతరావు, అధికారులు ఎండిఓ రామకృష్ణయ్య, జిల్లా పరిషత్ బాలుర ప్రధాన ఉపాధ్యాయులు వెంకట సుబ్బారెడ్డి, ఎస్టీఓ సుబ్బ వెంకట సుబ్బయ్య, యోగి వేమన యూనివర్సిటీ మాజీ కార్యవర్గ సభ్యులు కొండపల్లి సుబ్బారావు, బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి వాడబల వెంకటేశ్వర్లు, ఇతర అధికార అనధికార ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, పట్టణ అభివృద్ధి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నూట అరవై ఒకటవ గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి. మాన్యశ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారు మాతృభాష కోసం తన సర్వస్వాన్ని, జీవితాన్ని ధారపోసిన వ్యక్తి. గ్రాంధిక భాష పనికిరాదు, వ్యావహారిక భాష ఉండాలి.
మామూలుగా కూడా అందరికీ అర్థమయ్యే భాషలో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో గ్రాంధిక భాషను ఆయన వ్యావహారిక భాషగా మార్చి ప్రవర భాషను తయారు చేశాడు. ప్రవర భాష అంటే గిరిజనులకు కూడా అర్థమయ్యేటువంటి భాష. నిజంగా మన జిల్లా ఎంతో గొప్ప జిల్లా, చారిత్రకంగా ఎంతో గొప్ప వారసత్వం ఉన్నటువంటి జిల్లా. మొట్టమొదట రాష్ట్రంలో, ఉభయ రాష్ట్రాలలో మొట్టమొదట దొరికిన శాసనం కల్లమల శాసనం. కల్లమల శాసనంలో ఏముంది? నాగపు అనేటువంటి మొట్టమొదటి తెలుగు అక్షరాలను ఏమి ధనుంజయుడైనటువంటి చోడరాజు అక్కడ శాసనం చేశాడు. ఆ శాసనం అంతా చారిత్రకంగా, పౌరాణికంగా, సాంఘికంగా ఎంతో చరిత్ర ఉంది. మన కడప జిల్లాలో నలుగురు అష్టదిగ్గజ కవులు జన్మించారు. సుమనశతకర్త బద్దెన జన్మించాడు. రామాయణకర్త మొల్ల జన్మించింది. తాళ్లపాక తిమ్మక్క, అల్లసాని పెద్దన, రామరాజ భూషణుడు, అయ్యలరాజు రామభద్రుడు, తాళ్లపాక అన్నమాచార్యుడు, పుట్టపర్తి నారాయణాచార్యుడు, గడియారం వెంకటేశ్వర శాస్త్రి, ఇలాంటి మహామహులంతా జన్మించిన జిల్లా మన జిల్లా. మరి ఈ జిల్లాలో మొట్టమొదటి తెలుగు శాసనం జరిగింది. ఆ తెలుగు శాసనం చాలా దుస్థితిలో ఉండింది. బహిర్భూమిగా కంప చెట్ల మధ్యన
కులవాడు తెలివితేటలవాడు, తేట పల్కులవాడు తెలివితేటలవాడు, తేజంబు గలవాడు తెలుగువాడు, ఆటాడు పసివాడు ఆడించు మునగాడు, అందమౌ మనసున్న అందగాడు, అందమౌ మనసున్న అందగాడు, చతుర్ చతుర సాధనవాడు, చతురంగ బలితుండు, చతురార్థ చరితుండు, చైత్ర సముడు, దేశభక్తియుమెండు, దీక్షార్థ విభవుండు, ధీరధారణయుక్త ధీవరుండు, తెలుగు తెలుగంచు నిలువెల్ల పులకరించి, తెలుగు తెలుగంచు నిలువెల్ల పులకరించి, తెలుగు వెలుగుల నింటింట చిలుకువాడు, తెలుగు వెలుగుల నింటింట చిలుకువాడు, స్వాభిమానమునకి తడే సాక్షియౌ, స్వాభిమానమునకితడే సాక్ష్యమౌచు నిండు మనసున్న బంగారు కొండవాడు. అది తెలుగువాడు.
జయప్రదంగా జరిపినందుకు ఒక ఒక సామెత ఉంది పాతకాలంలో నానుడు, తెలుగు భాష అన్ని భాషల కల్లా లెస్సని రాయలు గారు ఆనాడు పొగిడారు, శ్రీకృష్ణదేవరాయలు గారు. కాబట్టి ఈరోజు ఈ జరుగుతున్న కార్యక్రమము మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాలకు తెలుగు వారికి అందరికీ నేను అభినందనలు తెలుపుకుంటూ, ఆనాడు పొగిడిన రాయలు గారికి కవిత్వం రాశాడు, ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో విరమించు.
స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. మనకు ఆదికవి నన్నయ్య కాలం నుండి మొన్న మొన్నటి వరకు గ్రాంధిక భాషగా, కావ్య భాషగా, విద్యావంతులకు మాత్రమే అర్థమయ్యే భాషగా, మనలాంటి సామాన్య వాళ్లకు అందరి చందమామలా ఉన్న మన తెలుగు భాష వైభవాన్ని గిడుగు రామ్మూర్తి గారు భూమార్గం పట్టించి భూకంపం ముట్టించేలా చేశారు. కాబట్టి ఆయన జన్మదినాన మనం తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆయన అడుగుజాడలే గురజాడ, శ్రీశ్రీ వంటి గొప్ప గొప్ప కవులకు ఆదర్శమయ్యి వాడుక భాషను మనందరికీ అందించాయి. కాబట్టి ఈరోజు తెలుగు భాష దినోత్సవం రోజు ఆయన మనం స్మరించుకుందాం. కేవలం ఇంగ్లీష్ చదువుకే ప్రాధాన్యం ఇవ్వకుండా మన తెలుగు తోటలో హాయిగా విహరిద్దాం. మన తెలుగు జాతీయాలు, మన తెలుగు భాషలో ఉన్న సామెతలు, నుడికారాలు అన్నిటిని నేర్చుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ తెలుగు భాష దినోత్సవ నమస్కారాలు. అందరికీ ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు రామ్మూర్తి పంతులు గారు గ్రాంధిక భాషను అందరికీ విద్యావంతులకే పరిమితమైన గ్రాంధిక భాష వద్దు, సామాన్య ప్రజలకు కూడా అవసరమే తెలుగు భాష అని వాడుక భాషను ఉద్యమంగా భావించి ఉద్యమం చేసి మనకందరికీ పండితుల నుంచి పామరుల వరకు కూడా మన తెలుగు భాషను అందరికీ తెలియజేసే విధంగా ముందు నుంచి తెలుగు భాష ఎన్నో రచనలు చేసి మనకందరికీ తెలుగు పరిచయం చేసిన గిడుగు రామ్మూర్తి గారికి నా నమస్కారాలు.
శుభోదయం. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. పేరు లేనటువంటి భాష మన తెలుగు భాష. అమ్మలను మించిన కమ్మటి భాష మన తెలుగు భాష. అంతేకాదు, దేశ భాషలను తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణదేవరాయలు. వ్యవహారిక భాష ఉద్యమకర్త అయిన గిడుగు రామ్మూర్తి గారి పుట్టినరోజున తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాము. పరభాష వ్యామోహంలో మనము మన భాషను మరవకూడదని మనం మన
ఈ అమ్మాయి నాలుగో క్లాస్ చదువుతా ఉంది, యస్మిత.
మన భాషను మరవ అని మనం తెలుగు భాషా దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుపుకుంటాము. మనం ఎలాగైతే మన తల్లిని గౌరవిస్తామో అలాగే మన మాతృభాషను కూడా అలా.